ఫ్రెండ్స్, ఈరోజు మేము పప్పు చేస్తున్నాము. ప్రతిరోజు మా ఇంట్లో పప్పు కామను. తర్వాత వేరే పచ్చడి, రసము అట్లా పెట్టుకుంటాము. ఈరోజు పప్పు తయారు చేసే విధానం చేస్తాం చూడండి. పప్పు ఎలా చేయాలో అంటే అందరూ పప్పు చేస్తారు, కానీ ఒక్కొరు ఒక్కో రకంగా చేస్తారు. మా మా స్టైల్ పప్పు చూడండి ఈరోజు. ముందుగా ఒక కప్పు బ్యాళ్ళు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, టమోటా అన్నీ రెడీగా పెట్టుకొని కందిపప్పు రెండు మూడు సార్లు చింతపండు కందిపప్పు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా రెండు మూడు సార్లు కందిపప్పు కడుక్కోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ముందుగా కందిపప్పు వేసుకోవాలా. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలంత, మేము కొంచెం కారం ఎక్కువ వేస్తాము, కొన్ని ఎక్కువ వేసుకున్నాం. మీరు కావాల్సినన్ని వేసుకోండి. తర్వాత టమోటా మూడు టమోటాలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మా శాండీ ఫ్రెండ్స్, కట్ చేసుకున్న టమోటా వేసుకోవాలా. ఒక స్పూన్ పసుపు, పప్పు పొంగకోకుండా కొద్దిగా ఆయిల్, ఇవన్నీ వేసి తగినన్ని వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. వేసి దీనికి మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టేయాలి.
పచ్చిమిరపకాయలు రెండు.
ఆడ ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడమ్మా. ఏం కూర అంతే. మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దించేసి కుక్కర్ మూత తీసేసుకోవాలి. దీంట్లో ఉండే రసం అంతా, పై పై రసం అంతా పక్కన తీసి పెట్టుకొని పప్పు గిత్తితో రాముకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పప్పు గిత్తితో మెత్తగా రాముకోవాలి. పప్పు పప్పు గిత్తితో అంతా రాముకున్నాము. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. పప్పులోకి ఎర్రగడ్డలు కట్ చేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి అన్ని తాలింపు వేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పప్పులోకి తాలింపు పెట్టుకుందాము. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఏం పప్పులోకి, ఓన్లీ ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎర్రగడ్డ. తాలింపు మాత్రం ఎర్రగా వేయగల. చూడండి ఎంత ఎర్రగా ఉందో. బాగా వేయించుకున్న తాలింపుని పప్పులోకి వేసుకోవాలి.
అంతే, పప్పు బాగా వేడి కాగబెట్టుకోవాలి, కలబెట్టుకోవాలి. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అట్లే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. అంతే, పప్పు రెడీ. మేము రోజు చేసే పప్పు రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.